Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఈ పెద్ద సైజ్ పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा आप देख रहे हैं ये नेल्लूर जुड़पी का बकरा, पूरा ये बकरा बेचना चाहते हैं। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आता है, आप खुद उनसे जाके बात करके ले सकते हो। ये सब बड़ा साइज़ का है, नेल्लूर जुड़पी का बकरा है भाई। पूरा लाइव वेट आके इनका और ప్రైస్ क्या है मैं बताने की कोशिश करूँगा। ఫ్రెండ్స్, మీరు వీడియోలు పంపించేటప్పుడు ఈ రకంగా రెండు నిమిషాల వీడియో అనేది ఖచ్చితంగా ఉండాలండి. అప్పుడు మాత్రమే వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయడానికి కుదరదు. వీడియో పంపించేసి డీటెయిల్స్ అనేవి నీట్గా పంపించాలా. ఇకపోతే ఈ వీడియోలో వచ్చేసి మనకు ఈ నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి మొత్తం ఒక యాభై పొట్టేలు ఉన్నాయండి. లైవ్ వెయిట్ వచ్చేసి నలభై ఐదు నుంచి యాభై కేజీల దాకా ఉన్నాయండి. ఒక్కొక్క పొట్టేళ్ళు నలభై ఐదు నుంచి యాభై కేజీల బరువుతోటి ఉన్నాయి. మొత్తం యాభై పొట్టేలు అన్నట్టు ఉన్నాయి నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు. అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా సంతనూతలపాడు మండలం లక్ష్మీపురం విలేజ్ నుంచి ఈ పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, ये जो बकरे पूरा पचास नंबर है भाई, पचास नंबर में फोर्टी फोर्टी फाइव केजीस का లైవ్ వెయిట్ ఈచ్ వన్ है। ये एड्रेस आंध्र प्रदेश प्रकाशम डिस्ट्रिक्ट संतनूतलपाడు तालुक लक्ष्मीपुरम विलेज से पूरा पचास बकरा जोड़ा थर्टी फोर थाउजेंड का ఆస్కింగ్ ప్రైస్ బతా రहे भाई। ధర వచ్చేసి జత ముప్పై నాలుగు వేలుగా బేరం అనేది చెప్పున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. నలభై ఐదు నుంచి యాభై కేజీల మధ్యలో ఒక్కొక్క పొట్టేళ్ళు ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ రైతుకు కాల్ చేయండి. ఒక మంచి ధరకి మీకు రావచ్చు. Thank you.